ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఇందులో ఇద్దరు ఏపీ వాసులు కూడా ఉన్నారు. నెల్లూరు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ అనే వ్యక్తి విహారయాత్రకు కశ్మీర్ వెళ్లి ఉగ్రదాడిలో కన్నుమూశాడు. దీంతో అతని కుటుంబం ఇప్పుడు రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. ఇప్పటికే మధుసూదన్ కుటుంబాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు పలువురు సినీ, రాజకీయ నాయకులు కలిసి పరామర్శించారు. మధుసూదన్ కుటుంబానికి ధైర్యం చెప్పారు. ఇక జనసేన పార్టీ తరపున ఆ కుటుంబానికి ఆర్థిక సాయం కూడా ప్రకటించారు. తాజాగా మా అధ్యక్షుడు హీరో Manchu Vishnu మధుసూదన్ కుటుంబాన్ని కలిశారు. వారికి అండగా ఉంటానంటూ భరోసా ఇచ్చాడు. దాంతోపాటే తన మంచి మనసు చాటుకున్నాడు. మే రెండున నెల్లూరు జిల్లా కావలి వెళ్లిన Manchu Vishnu మధుసూదన్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. మొదట మధుసూదన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించాడు విష్ణు. ఆ తర్వాత మధుసూదన్ రావు సతీమణి కామాక్షి పిల్లలకు ధైర్యం చెప్పారు. ఆ క్రమంలోనే మాట్లాడుతూ మధుసూదన్ పిల్లల బాధ్యతను తాను తీసుకుంటానని, వారిని దత్తత తీసుకుని చదువుకు కావలసిన సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు.
వచ్చాను, మన వాళ్ళకి నేను మాట్లాడాల్సింది మాట్లాడాను.
ఇప్పటికే Manchu Vishnu తిరుపతిలో నూట ఇరవై మంది అనాథ పిల్లలను దత్తత తీసుకుని వారి ఆలన పాలన చూసుకుంటున్నారు. పిల్లలకు అవసరమైన విద్యా వసతి, నిత్యావసరాలు అందిస్తున్నారు. ఇప్పుడు పెహల్గాం దాడి బాధిత కుటుంబాన్ని కూడా దత్తత తీసుకుంటామని ప్రకటించారు. దీంతో సినీ అభిమానులు, నెటిజన్లు మంచు విష్ణును అభినందిస్తున్నారు.